ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి మనం ధ్యానించుకుందాం. అదేంటంటే, మార్కు సువార్త మీరు చదివితే అందులో మాట ఉంటుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని. రెఫరెన్స్ నేను చెప్పట్లేదు, మీరు కామెంట్స్ చేస్తే నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఆ మాట దేవుడు ఎందుకు రాయించాడంటే, మనిషికి నమ్మటం వల్ల కాదు కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, నీ వల్ల నమ్మటం అయితే సమస్తం చేయటం నా వల్ల అయిద్ది అని దేవుడు మాట్లాడతాడు. నువ్వు ఎట్లాంటి కష్టంలో ఉన్నావో, ఎట్లాంటి ఇబ్బందుల్లో ఉన్నావో, ఎట్లాంటి శ్రమ ఎదుర్కొంటూ ఉన్నావో, కానీ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నేను చేయగలనని నువ్వు నమ్ముతున్నావా? నమ్మటం నీ వల్ల అయితే చేయటం నా వల్ల అయిద్ది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము కనుక మొదటగా దేవుడు మనకు సహాయం చేయగలడని మనం నమ్మాలి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని నమ్మాలి. ఆయన మన సృష్టికర్త అని నమ్మాలి. ఆయన నీ శ్రమల్లో నుండి, ఇబ్బందుల్లో నుండి, వేదనలో నుండి విడిపించగలడని నమ్మాలి. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు శ్రమ పడుతూ ఉన్నప్పుడు దేవుడు విడిపించలేదా? ఎర్ర సముద్రము రెండు పాయలు చేసి వారికి మార్గాన్ని ఏర్పాటు చేయలేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడి ఆయనకు మొరపెట్టు వారికి ఖచ్చితంగా సమాధానం ఇచ్చే దేవుడు ఆయన. ఇదిగో మోసే, నా బిడ్డలు ఐగుప్తు దేశంలో మొరపెడుతున్నారు, వారి మొరను నేను విన్నాను, వారి కన్నీళ్లు నేను చూశాను అని ప్రభు మాట్లాడతాడు. కాబట్టి నమ్ముట నీ వలనైతే నీ కష్టాలు, శ్రమలు, ఇబ్బందులన్నీ దేవుడు తొలగించగలడు. ఈరోజు నీ శ్రమలన్నీ దేవుడు తొలగించబోతా ఉన్నాడు. నీ అప్పులన్నీ తీరవబోతా ఉన్నాడు. నీ కష్టాలన్నీ తొలగించబోతా ఉన్నాడు. నీ నిందలు, అవమానాలన్నీ దేవుడు తీసివేయబోతా ఉన్నాడు. నమ్మితే నేను చెప్పిన రెఫరెన్స్ కామెంట్లో చెప్పి ఆమేన్ రాయండి, ఆమేన్ అని రాయండి.